ఫిబ్రవరి 24 పౌర్ణమి కదండి. ఈ రోజున ఎలా పూజ చేస్తే మనకి మంచిది, ఏ పనులు చేస్తే మనకి అదృష్టం కలిసి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘ పౌర్ణమికు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఇంట్లో పూజ చేయడం వలన సకల శుభాలు కలుగుతాయండి అని చెప్పి పండితులు చెప్తున్నారు. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. ఈసారి మాఘ పౌర్ణిమ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగంలో రాముడు కూడా జన్మించాడని, అందుకే ఈ నక్షత్రానికి మతపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ యోగంలో ఎలాంటి పనులు ప్రారంభించినా ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుతారు. ఈ సందర్భంగా మాఘ పౌర్ణిమ రోజున పూజా విధానము ప్రాముఖ్యతతో పాటు ఈ పౌర్ణమి ప్రత్యేకతలు ఏంటో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీ మాఘ పౌర్ణిమ వచ్చిందండి. ఈ మాఘ పౌర్ణిమ రోజున చేసే పూజకు చాలా శక్తి అనేది ఉంటుంది. మాఘ పౌర్ణమికు ఒక రోజు ముందే పూజా సామాగ్రి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. పూజా సామాగ్రిలో 5 రకాల పండ్లు ఉండేలా చూసుకోండి. 5 రకాల పండ్లు కొనలేని వారు పూజలో నైవేద్యంగా బెల్లం పెట్టినా సరే సరిపోతుంది. పూజలో గులాబీ పువ్వులు, చామంతి పువ్వులను కూడా వాడాలి. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేయాలి. అనంతరం దేవుని ఫోటోను లేదా విగ్రహాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పువ్వులతో, చామంతి పువ్వులతో అలంకరించుకోవాలి. అనంతరం మాఘ పౌర్ణిమ పూజకు ప్రారంభించాలి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబును ఉంచి అందులో నిండుగా నీటిని పోసి దేవుని ముందు పెట్టి పూజ ప్రారంభించండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు మంచి ఫలితాలు అందిస్తుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థానాలలో నీరు ఒక్కటి కాబట్టి పూజ గదిలో రాగి చెంబులో నీటిని ఉంచడం చాలా చాలా అవసరమండి. మాఘ పౌర్ణమి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది అని విశ్వాసం. విశ్వాన్ని రక్షించేటువంటి శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ముఖ్యంగా విష్ణువుకి ఇష్టమైన వాటిలో పసుపు ఒక్కటి. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలి అంటే పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు చేతిలో తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పఠించిన తరువాత అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఆటంకం లేకుండా పూర్తవుతాయి. పూజ పూర్తి అయిపోయిన తర్వాత ప్రసాదాన్ని అందరికీ పంచాలి. చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. మాఘ పౌర్ణమి ఈసారి శనివారం రోజున వచ్చింది కాబట్టి ఈ రోజున నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే జాతక దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఈ పూర్ణిమ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఆ తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. పౌర్ణిమ రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయి మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. పౌర్ణిమ రోజున ఉదయం పూజ చేసే సాయంత్రం ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ రోజున సాయంత్రం వేళలో చేసే పూజను చాలా శక్తి ఉంటుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. ఈ 2 దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం చేయబడింది, మరొక దీపం మహాలక్ష్మీదేవికి అంకితం. ఇలా పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుందని చెప్పి విశ్వాసం అండి. తులసి మొక్కలు లేనివారు పౌర్ణమి రోజున ఇంటికి తులసి మొక్కలు తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంటికి తులసి మొక్కలు తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆహ్వానించినట్లే అని చెప్పి గుర్తు ఉంచుకోండి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుందని చెప్పి చెప్తున్నారండి పెద్దలు. పురాణాల ప్రకారం మాఘమాసంలో వచ్చే పూర్ణిమ రోజున దేవతలు తమ శక్తులన్నీ నదీ జలాలలో ఉంచుతారంట. అందుకే ఈ నెలలో మాఘస్నానం చేస్తే ఎంతో గొప్పదిగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, నది, కొనలు లేదా బావి దగ్గర స్నానం చేస్తే దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయాలి. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేసిన వారి సరిపోతుందండి. ఈ రోజున మన ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చేసుకోవాలి. ఇంటి ముందు తప్పకుండా ముగ్గు ఉండాలండి. అప్పుడే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం అనేది కలుగుతుంది. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటి ముందు అష్టదళ పద్మం వేసి అందులో ఎర్రటి పువ్వులు వేయాలి. ఈ రోజున పాలు, పెరుగు, ఉప్పు వంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. పాలతో చేసిన స్వీట్లను అస్సలు కొనకూడదండి. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. అలాగే నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలు, అశుభ ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రాలు, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు ఇలా ఏదైనా సరే ఎర్రని వస్తువులు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఇలా ఎర్రని వస్తువులు దానం చేయడం వల్ల మీకు జీవితాంతం ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయండి. ఎవరైతే మానసికంగా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వారంతా మాఘ పౌర్ణిమ రోజు గోమాతకు పచ్చి గడ్డిని తినిపించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మీ మానసిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే, అలాగే మీరు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. And పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching.